ఒక హిందుత్వవాదిగా అయితే ఇప్పటికే ముద్ర వేసుకున్నారు పవన్ కళ్యాణ్ అనేది తెలుస్తోంది. ఎందుకు ఈ విధంగా అంటే ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. ఇంతకుముందు కృష్ణాంజనేయులు గారు చాలా పాయింట్స్ చెప్పారు. ఇంకొన్ని పాయింట్స్ ఏంటంటే బయట నుంచి వస్తున్నటువంటి విమర్శలు కావచ్చు, కొంతమంది వైసీపీ నేతలు కావచ్చు చేస్తున్న విమర్శలు. డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఒక మతానికి ప్రాతినిధ్యం వహించే విధంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం, అది ఏ విధంగా చేస్తారన్నది ఒకటి. ఎప్పటికప్పుడు ప్రకాష్ రాజ్ కూడా కౌంటర్ మీద కౌంటర్ ఇస్తూ ఉన్నారు. మొన్నటిదాకా ఒక ఇష్యూ, తర్వాత వచ్చిందని చెప్తా అని చెప్పారు. ఆ తర్వాత కార్తీ విషయంలో కూడా నేను మాట్లాడడం జరిగింది. ఇట్లా ప్రతి అంశంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే అధికారం మీ చేతిలో ఉంది, ఇప్పుడు ప్రశ్నించే స్థాయిలో లేరు. ఏదైతే తప్పు చేశారో వారిని శిక్షించే స్థాయిలో ఉన్నారు కాబట్టి ఆ విధంగా ముందుకెళ్ళాలి. కేవలం రాజకీయంగా కాస్త గ్రాఫ్ పెరగడానికి ఇదంతా చేస్తున్నారు అనేది వైసీపీ యొక్క ప్రధాన ఆరోపణ. నేను ఫస్ట్లో చెప్పినట్టుగా ఇద్దరు మాజీ మంత్రులు చేసినటువంటి కామెంట్స్, పేర్ని నాని ప్రాయశ్చిత దీక్ష ఎవరు చేస్తారు, తప్పు చేసిన వాళ్ళు ప్రాయశ్చిత దీక్ష చేస్తారని చెప్పారు. కొడాలి నాని అంటే ముగ్గురు ఒకే వేదిక మీద కూర్చున్నారు కాబట్టి కొడాలి నాని వెంటనే మేము ప్రాయశ్చిత దీక్ష చేస్తున్నా, కారణం ఏది ఇంతకు ముందు కృష్ణాంజనేయులు గారు చెప్పారో చంద్రబాబు నాయుడు ఈ విధంగా చేశారు, తప్పు పట్టించారు కాబట్టి ఆ ప్రాయశ్చిత దీక్ష చేస్తున్నామని. ఇదంతా కూడా నడుస్తోంది. ఎటు నుంచి ఎటు టర్న్ అవుతుందో, ఏ విధంగా వెళ్తుందో, ఇది రానున్న రోజుల్లో ఇంకే కోణం వస్తుందనేది అర్థం కావట్లేదు. మీ సమాధానం ఏంటి? ఏ విధంగా శిక్షార్హుల్ని గుర్తించబోతున్నారు, ఏ విధంగా శిక్షించబోతున్నారు?
ముందుగా ఒకటి చెప్పదలుచుకున్నాను, పవన్ కళ్యాణ్ గారిని హిందుత్వవాది అనే వెధవలకి వాళ్ళ వెధవాయత్వం బయట ఒలకబోసుకున్నారు తప్పితే వాస్తవాలు చూడటానికి వాళ్ళు సిద్ధంగా లేరు. వాళ్ళు ఒక కళ్ళున్న గుడ్డి వాళ్ళు, చెవులున్న వినటానికి ఇష్టపడిన వాళ్ళు. పవన్ కళ్యాణ్ చెప్తున్నది ఏంటి? నేను అన్ని మతాలను గౌరవిస్తాను, అలాగే నా మతాన్ని గౌరవిస్తాను, నా మతాచారాలు ఇలా ఉంటాయి, వీటిని మీకు నచ్చకపోతే మీరు మాట్లాడబాకండి, కానీ దానిని మీరు తూలనాడబాకండి అన్నాడు. తప్పేమైనా ఉంది అది? ఆ మాట అంటే హిందుత్వవాది అయిపోతాడా? ఇవే సన్నాసి మాటలు. కొంతమంది పెద్ద మనిషి హోదాలో కూడా వచ్చి ఇటువంటి సన్నాసి మాటలు మాట్లాడుతుంటారు. ఇక వైసీపీ వాళ్ళంటే వాళ్ళ ఉన్మాదులు, రాక్షస గణాలు, వాళ్ళకి బుద్ధి జ్ఞానాలు ఉండదు కాబట్టి వాళ్ళ గురించి మనం పట్టించుకోకర్లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు ప్రాయశ్చిత దీక్ష అనే దాంట్లో తప్పేమైనా ఉందా? హైందవ సాంప్రదాయాల్లో తప్పు ఎవరు చేసినా కొద్దిగా వివేకం ఉన్నవాళ్ళు, వివేచన ఉన్నవాళ్ళు, సమాజం పట్ల బాధ్యత కలిగిన వ్యక్తులు ఆ దేవదేవుడికి కోపం రాకుండా ఉండటానికి సమస్త లోక సుఖినో భవంతు అనే సూత్రాన్ని తూచా తప్పకుండా పాటించే వాళ్ళు ప్రాయశ్చిత్త దీక్ష అనే దానికి వాళ్ళు చేస్తారు. అది జనాలు అందరి తరపున తాము చేస్తారు. జనాలు అందరిలో మీరు శిక్షించబాకండి, ఈ తప్పుని కాయండి అని దేవుణ్ణి ప్రార్థిస్తారు. ఆ దాన్ని ప్రాయశ్చిత్త దీక్ష అంటారు. అది వ్యక్తిగతంగా తప్పులు చేసిన వాళ్ళు కూడా చేస్తారు. కానీ ఈ వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు తప్పు చేశారు కాబట్టి అంటున్నారు. మరి మీరెందుకు చేస్తున్నారు దీక్షలు? మీరెందుకు చేస్తున్నారు యాత్రలు? మీరెందుకు చేస్తున్నారు పలానా తారీఖు నాడు గుళ్ళో పూజలు? ఆ భూమన కరుణాకర్ రెడ్డికి భూమన
క్లియర్గా నిన్న చెప్పున్నారు కదా, ఏదైతే ఇదంతా కూడా తప్పుడు ప్రచారం చేస్తున్నారు, గతంలో టీడీపీ ఉన్నప్పుడు కూడా ఈ విధంగా పద్దెనిమిది సార్లు ట్యాంకర్ను వెనక్కి పంపించారు, తప్పుగా ప్రాపగండా చేస్తున్నారు కాబట్టి మేము ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నాం అంటున్నారు.
మీరు మీరు సవ్యమైన వాళ్ళైతే కాదు కాదమ్మా, మీరు సవ్యమైన వాళ్ళైతే ఆరోపణలు వచ్చినప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటి? చంద్రబాబు నాయుడు అరెస్ట్ అప్పుడు మీరు మాట్లాడిన వెధవ కోతలేంటి? నువ్వు ఆ నేరం చేయకపోతే అంగీకరించు, విచారణ ఎదుర్కో అన్నారు కదా, పెద్ద సవాళ్ళు విసిరారు కదా. ఏ ఇప్పుడు ఏమైనాయి? ఆరోపణలు వచ్చినాయి, ఇంకా అది నేరం కింద కన్వర్ట్ కాలేదు కదా, విచారణ దశలోనే ఉంది. విచారణ వచ్చే వరకు ఎందుకు ఓపిక పట్టలేకపోతున్నావు? అసలు ఇక్కడ మత ప్రస్తావన తీసుకొచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు తెచ్చాడా? పవన్ కళ్యాణ్ తెచ్చాడు మత ప్రస్తావన? మీరు క్రిస్తానీయులు, క్రైస్తవులు మీరు కాబట్టి చేశారని ఎక్కడైనా బహిరంగ ఎక్కడైనా చెప్పారా? పోనీ అన్యమనస్కంగా మాట్లాడారా?
కృష్ణాంజనేయులు గారు ఒక నిమిషం
చెప్పారండి. చంద్ర ఒక్క కాదండి, చంద్రబాబు నాయుడు చెప్పారు.
మీరు కృష్ణాంజలి మీరు ఆగాలి, కొంచెం దయచేసి మీరు ఆగాలి.
చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్ లో చెప్పారు.
కృష్ణాంజలి గారు మీరు ఆగాలి, కృష్ణాంజలి గారు మీరు ఆగాలని చెప్పారు.
ఏ ఎందుకండి బీపీ తెచ్చుకుంటారో?
ఏంటి పిచ్చవాగుడికి మేము ఇక్కడ
ఏంది డిబేట్ ఇది? ఏ మీ మీరు పిచ్చవాగుడు వాగుతారో,
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
పిచ్చవాగుడు మీ కుక్క
మీరు స్థాయి లేకుండా మీరు
శాంతి
అంటారా?
స్థాయి లేకుండా
ప్రసాద్ గారు,
మీరు
మాట్లాడతారు. ఇది డిబేట్. నేను ఒక పాయింట్
శాంతి ప్రసాద్ గారు,
అమ్మ మీరు దయచేసి
చెప్తున్నాను
శాంతి ప్రసాద్ గారు,
నేను మాట్లాడినప్పుడు నేను దయచేసి నేను
వినండి. పిచ్చవాగుడు మీరు మాట్లాడుతున్నారు,
control
మాట్లాడినప్పుడు మధ్యలో వాళ్ళు
వారు పిచ్చవాగుడు మాట్లాడుతున్నారు.
control control please please.
నేను ఒక పాయింట్ చెప్పాను.
తోచబాకండి.
Krishnanjaneyulu గారు మీకు నేను సమయం
మీరు చెప్పాల్సిన
చంద్రబాబు
ఇస్తాను,
అవసరం నాకు లేదు.
నాయుడు
మీరు చెప్పాల్సింది
సమయం ఇస్తాను.
ప్రెస్ మీట్ లో చెప్పాడు,
చెప్తున్నారు, మీరు చెప్పాల్సింది చెప్తున్నారు,
కృష్ణాంజనేయులు గారు నేను సమయం ఇస్తాను,
చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్ లో చెప్పాడు.
మీరు చెప్పాల్సింది చెప్తున్నారు. మీ
నేను సమయం ఇస్తాను.
అవునండి, అవును.
పిచ్చవాగుడితో మీరు వాగేశారు, మీ
మీ మీ
కృష్ణాంజనేయులు గారు
విషమంతా మీరు
పిచ్చవాగుడు
నేను సమయం ఇస్తాను.
కక్కారు,
ఊరికే
శాంతి
మీరు మీ
పిచ్చవాగుడు మీరు
ప్రసాద్ గారు ప్లీజ్ కంట్రోల్
విషమంతా మీరు కక్కారు.
మాట్లాడుతున్నారు.
అండి,
మీరు ఒక పాయింట్
మీరు హైందవ తత్వం మీద
ప్లీజ్ కంట్రోల్.
అన్నారు కాబట్టి చెప్తున్నాను.
మీ విషయం మీరు కక్కున్నారు.
పర్సనల్ అటాక్ ఎందుకు, సబ్జెక్ట్ మాట్లాడదాం
మీరు పిచ్చవాగుడు మాట్లాడుతున్నారు స్థాయి లేకుండా. ఏం పిచ్చెక్కిందా ఏంటి ఏమన్నా?
హైందవ తత్వం మీద మీ విషయం మీరు కక్కున్నారు.
అరే కాదు, పిచ్చెక్కిందా ఏంటి ఏమన్నా?
మీ బీజేపీ అంటే మీకు పడదు, మీకు ఆ విషయాన్ని మీరు కక్కున్నారు.
పిచ్చి పట్టిందా? కాదు, పిచ్చి పట్టిందా ఏమన్నా?
మీ మీకే మీ మీ కక్కిన విషయం చాలిక, ఇక మీరు ఆగలేక
కాదు, పిచ్చి పట్టిందా అంటున్నాను.
ప్లీజ్
పిచ్చి పట్టిందా అని అడుగుతున్నాను.
నీకు పిచ్చి పిచ్చి పట్టి మాట్లాడతావు. ఒరే పిచ్చి సన్నాసి, నీకు పిచ్చి పెట్టి మాట్లాడతావు,
ప్లీజ్ అండి. కృష్ణాంజనేయులు గారు, శాంతి ప్రసాద్ గారు,
కాదు, చంద్రబాబు నాయుడు
నువ్వు పిచ్చి పెట్టి మాట్లాడతావు,
పర్సనల్ గా ఎందుకు, సబ్జెక్ట్
ప్రెస్ మీట్ లో
పిచ్చి సన్నాసి నువ్వు.
మాట్లాడదాం.
అన్నాడా లేదా?
ఒకవేళ చెప్పుంటే
ఫలానోడు పిచ్చి అని
నువ్వు పిచ్చి పెట్టి మాట్లాడతావు, పిచ్చి సన్నాసి
చెప్పారన్న దానికి ఆన్సర్
అన్నాడా లేదా?
నువ్వు.
తెలుసుకుందాం,
నేను రెండు మూడు రోజులు చూస్తున్నా
అది చెప్పండి అంతేగాని
చెప్పలేదనుకుంటే ఖండిద్దరు. కానీ
నీ యొక్క వెదవాగుడంతా,
ఎవరన్నారు అంటారేంటి?
కృష్ణాంజనేయులు గారు ఒక్క నిమిషం, మళ్ళీ మీకు నేను
వెదవాగుడంతా
మరి చెప్పినప్పుడు వినాలి
టైం ఇస్తాను, మీ
టీవీకి పెట్టా చూస్తున్నా.
కదా.
టైంలో మీరు మాట్లాడండి. మీకు ఏదైనా పాయింట్స్ ఉంటే.
పవన్ కళ్యాణ్ హిందుత్వవాది అంటావా? పిచ్చి సన్నాసి నువ్వు.
శాంతి ప్రసాద్ గారు ప్లీజ్ టాపిక్ వద్దామండి.
అరే నువ్వు పిచ్చ సన్నాసిగా మాట్లాడుతున్నావు. ఎవడన్నాడు నువ్వు పిచ్చ సన్నాసిగా?
నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడబాకు, పిచ్చి పిచ్చిగా మాట్లాడ
నువ్వు మాట్లాడుతున్నావు. పిచ్చి ఎక్కినా ఏంటి?
ప్లీజ్ అండి, చాలా సందర్భాలు చెప్తూ ఉంటాము భాష ముఖ్యం అంటూ. పర్సనల్ అటాక్ గురించి ఇప్పుడు మనం డిబేట్ అనేది కండక్ట్ చేయలేదు. చాలా వాదనలు వస్తున్నాయి, ప్రాయశ్చిత దీక్షలు ఒక పార్టీ నుంచి మరొక పార్టీ కూడా కండక్ట్ చేస్తున్నాయి, కానీ దాని యొక్క వెర్షన్స్ వేరేగా ఉన్నాయి. సో తప్పే జరగలేదంటూ ఒక పార్టీ తప్పు జరిగింది, దీన్ని ఖండిస్తున్నాం, ఇదంతా చేశారు కాబట్టి మాట్లాడుతున్నాం అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్స్లో మనం మాట్లాడుతున్నాం. ఒక్క నిమిషం అండి ప్లీజ్. కృష్ణాంజనేయులు గారు, శాంతిప్రసాద్ గారు, మరొకసారి చెప్తూ ఉన్నా, పర్సనల్ అటాక్ గురించి మనం డిబేట్ కండక్ట్ చేయలేదు. కృష్ణాంజనేయులు గారు, మీకు నేను సమయం ఇస్తాను. ఇప్పటి వరకు మీరు మాట్లాడినప్పుడు వాళ్ళు కంట్రోల్లో ఉన్నారు, వాళ్ళ టైం వచ్చింది, వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒకవేళ ఏదైనా మీకు అబ్జెక్షన్ ఉంటే మీకు టైం ఇస్తాను. మీకు ఏదైనా పాయింట్స్ ఉంటే ఎక్కడెక్కడ లేవనెత్తారు, ట్వీట్లో మాట్లాడారా, ప్రెస్ మీట్లో మాట్లాడారా, వైసీపీ నాయకులు ఏం మాట్లాడారు, మీరు తర్వాత మాట్లాడదు కానీ వాళ్ళు కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు నేను సమయం ఇస్తాను. ప్లీజ్
కళ్ళు రాలిపోతే కృష్ణాంజనేయులు పిచ్చ పిచ్చ మతతత్వ భావాలు రెచ్చగొట్టాలని చూస్తే రాష్ట్రంలో ఆ సన్నాసి వరకేసుకొచ్చి
నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఒప్పుకోను. ఆ మీరు మీ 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 పవన్ కళ్యాణ్ రెచ్చగొడుతుంది. నేను ఒక
వాగబాగా
ప్లీజ్ అండి,
పాయింట్ అడిగాను, మీరు
రమవా
ప్లీజ్ ప్లీజ్.
క్రిస్టియన్లు అనేటువంటి పదాన్ని
వాగబాగా రమవా నువ్వు.
కృష్ణాంజనేయులు గారు,
అఫీషియల్ గా ప్రెస్ మీట్ లో
రెండు రోజులు చూస్తున్నా నీ యొక్క నైజం,
కృష్ణాంజనేయులు గారు
వాడారు,
నీ యొక్క నీచత్వం చూస్తున్నా,
ప్లీజ్
ఎవరన్నారంటారేంటి?
ప్లీజ్.
నీ నైజం నీ నీచత్వం చూస్తున్నా రెండు రోజుల డిబేట్లో.
అరే నీ నైజం కనపడుతుంది కదా, మీ మీరు
కృష్ణాంజనేయులు గారు,
ఒరే పిచ్చరాయలా, నువ్వు మాట్లాడబాక, నువ్వు మధ్యలో దూరబాక,
జనాన్ని రెచ్చగొట్టి కొబ్బరి పలుకునేటువంటి నైజం కనపడుతుంది కదా.
వెంకటేశ్వర రెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
ఒరే నువ్వు మధ్యలో దూరబాక, నువ్వు మధ్యలో దూరబాక, నీకు
గుడ్ మార్నింగ్ ఆశా గారు.
మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఎట్ట కుదిరింది? ఉదయం ఒప్పుకోము.
వెంకటేశ్వర రెడ్డి గారు, దీంట్లో బీజేపీ
నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, పిచ్చి
ఆశా గారు.
కూడా ఇన్వాల్వ్ అయింది, రాష్ట్రంలోనే కాదు కేంద్రంలో కూడా.
పిచ్చి ప్రచారం చేస్తున్నావు. ఇది హిందూ క్రిస్టియన్ మధ్య గొడవ కోసం ప్రయత్నం చేస్తున్నావు.
నువ్వు మీరు చేశారు, అది మీరు చేశారు, మీరు చేస్తున్నారు గొడవ.
ఒరే నేను చెప్పేది వింటే నీకు అర్థమైపోతుంది, నేను చెప్పేదానికి
పిచ్చ పిచ్చగా
ప్లీజ్ అండి,
అర్థం నీకు చెప్తానే ఉంటది.
మాట్లాడితే జనం గుడ్లు ఇచ్చి కొడతారు, గుడ్లిప్ప తీసి కొడతారు
ప్లీజ్ ప్లీజ్.
నేను చెప్పేది
జనం,
కేవలం
పూర్తిగా వింటే
గుర్తుపెట్టుకోండి.
మీరిద్దరే కాదు డిబేట్ లో ఉంటా, కేవలం
వింటే నీకు అర్థమైపోతుంది.
జనం గుడ్డలిప్పదీసి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు, గుర్తుపెట్టుకోండి.
మన నలుగురువే కాదు డిబేట్ లో ఉంటా, కొన్ని లక్షల మంది చూస్తూ ఉన్నారు. ప్లీజ్ అర్థం చేసుకోండి.
నేను చెప్పేది వింటే నీకు అర్థమైపోతుంది, మధ్యలో దూకేస్తానే ఉంటుంది.
ఇద్దరు పెద్దవారు, అనేక డిబేట్స్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆ భాష కంట్రోల్ చేసుకోండి. వ్యక్తిగతంగా ఎందుకు విమర్శలు?
నేను ఒకటి చెప్తానమ్మా, పవన్ కళ్యాణ్ గారిని హిందుత్వవాది అని
టాపిక్ టు టాపిక్ మాట్లాడదాం. కృష్ణాంజనేయులు గారు, మరొకసారి చెప్తూ ఉన్నా, మీకు నేను సమయం ఇస్తాను. మీ సమయంలో మీరు మాట్లాడారు. ఒకవేళ ఏదైనా పాయింట్స్ ఉంటే కనుక నోట్ చేసుకోండి. మీ సమయం ఇచ్చినప్పుడు కరెక్ట్ గా దానికి ఆన్సర్ చెప్తారు. కానీ శాంతి ప్రసాద్ గారు, పర్సనల్ అటాకింగ్ అనేది వద్దు. ఏదైనా ఉంటే ఏం జరిగింది, ఒకవేళ చంద్రబాబు నాయుడు ట్వీట్ లో మాట్లాడారా, ప్రెస్ మీట్ లో మాట్లాడారా, ఏదైనా ఉంటే క్లారిటీ తీసుకుందాం.
నేను ఏ వ్యక్తి కూడా తీలా, కానీ అనవసరంగా మధ్యలో దూరినప్పుడు మాత్రమే నేనేం మాట్లాడాను.
ప్లీజ్ కంటిన్యూ అండి. వెంకటేశ్వర రెడ్డి గారు ఒక్క నిమిషం అండి.
నేను ఏ వ్యక్తిని పర్సనల్ గా మాట్లాడు కాదు, మధ్యలో దూరినప్పుడు కొద్దిగా అభ్యంతరం చెప్పాను. ఇక విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ హిందుత్వవాది అనేవాడు ఇక వాడంత వెధవ.